అందరికీ నమస్కారం. Om divine 9 ఛానల్కి స్వాగతం. నేను మీ సుష్మిత. మన neti darsanam కార్యక్రమం ద్వారా చాలా టెంపుల్స్ అయితే మీరు చూస్తున్నారు కదా. ఈ రోజు అయితే మన నేటి దర్శనంలో శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్ అత్తాపూర్కి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళకి చాలా మంది దేవతల అనుగ్రహం ఉంటుందంట. ఎందుకంటే ఈ ఒక్క గుడిలోనే చాలా మంది దేవుళ్ళ గుడులు ఉన్నాయి. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. ముందైతే నేను దర్శనం చేసి వచ్చేస్తా, తర్వాత అయితే మీకు ఆ వివరాలన్నీ చెప్తాను. ముందైతే బాబా గారి దర్శనం అయితే చేసుకోవడానికి వచ్చాను. రాగానే అయితే ఇక్కడ విభూది ఇంకా బాబా గారి పాదాలు ఉన్నాయి. ఇక్కడ బాబా గారి ఉయ్యాల కూడా ఉన్నది. ముందైతే సాయిబాబా గారి దర్శనం అయితే అయిపోయింది. బాబా గారి విగ్రహం చూస్తే పాలరాయితో చేసింది, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా సాయిబాబా గారు కూర్చున్నట్టే అనిపిస్తుంది. ఇంత మంచి దర్శనం మనకి కలగాలంటే అదృష్టం కూడా ఉండాలి. ఇక్కడ హాల్ అయితే చాలా విశాలంగా ఉంది. ప్రతి గురువారం హారతి చేస్తారంట. ఇక్కడ శ్రీ సాయి చాలీసా, శ్రీ సాయి సూత్రములు, శ్రీ సాయినాథ అష్టోత్తర నామాలు అన్నీ ఇక్కడ గోడపై ఉన్నాయి. అవి చూస్తూ ప్రతి థర్స్డే మనం హారతిలో పాల్గొనొచ్చు. ఆ సాయిబాబా గారి దగ్గర చిన్న విగ్రహం కూడా ఉంది. పెద్ద విగ్రహంతో పాటు చిన్న విగ్రహం కూడా రోజు పూజలు అందుకుంటుంటారు. భక్తులందరూ కూడా ప్రతి గురువారం వచ్చి సాయిబాబా గారిని గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారు. ఈ రోజు కూడా అందరూ చాలా మంది భక్తులు అయితే వచ్చారు, ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. ఇప్పుడైతే మొదటి సాయిబాబా గారి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అయితే 4 గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళు ఏంటో చూద్దాం పదండి మరి.
మన బాబా గారి గుడి పక్కనే ఉపాలయాల్లాగా వినాయక గుడి, లక్ష్మీదేవి గుడి, ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నాయి. ముందైతే నేను వినాయకుడిని దర్శనం చేసుకున్నాను. వినాయకుడు అంటే మనందరికీ తెలిసిందే, దేవుళ్ళలో ముందు మనం పూజించేది వినాయకుడిని. తర్వాత అయితే ఇక్కడ ఇంకా 2 ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలు అయితే చూస్తాం. ఆ ఆలయాలు ఏంటో, దాని విశిష్టత ఏంటో అవన్నీ తెలుసుకుందాం. ఇంకా పదండి వెళ్దాం. ఇక్కడ మన వినాయక స్వామి గుడి పక్కనే ఇక్కడ కుబేర లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. నేనైతే నా దర్శనం కూడా అయిపోయింది. చాలా అంటే చాలా బాగున్నాయి విగ్రహాలన్నీ. ఇక్కడ మన లక్ష్మీదేవి ఆలయం పక్కనే మన అభయ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. హనుమంతుడు అంటే తెలిసిందే కదా, మన భయాన్ని తొలగిస్తాడు. ఇక్కడ దర్శించుకుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. రోడ్డు పక్కనే గుడి అయినా కూడా చాలా ప్లెజెంట్గా అంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది రాగానే. అయితే ఇంకా ఈ పక్కన శివాలయం కూడా ఉందంట, పోచమ్మ ఆలయం కూడా ఉంది. అదేంటో కూడా చూసేద్దాం. ఇప్పుడైతే మనం మహాదేవుడి ఆలయానికి అయితే వచ్చేసాం. ముందైతే నా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. శివుడి విగ్రహం కూడా చాలా అంటే చాలా బాగుంది. శివుని ఎదురుగా అయితే మహానందీశ్వరుడు కూడా ఉన్నారు. ఇక్కడ ధ్వజస్తంభం అయితే శివపార్వతుల చిత్రాలు, ఇంకా శివుడి చిత్రాలు చాలా అంటే చాలా బాగుంది. ఈ గుడిలో ఏదో చాలా మ్యాజిక్ ఉంది అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ రాగానే చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ అయితే ఇంకా పోచమ్మ తల్లి గుడి అయితే ఉంది, అది కూడా అయితే చూసేద్దాం. నేనైతే ఇప్పుడు శ్రీ దుర్గా స్వరూపిణి పోచమ్మదేవి ఆలయంకి అయితే వచ్చేసాను. ముందుగా వచ్చిన తర్వాత ఇక్కడైతే మన మహాదేవుడు అయితే ఉన్నారు. తర్వాత మన పోచమ్మదేవి ప్రతిరోజు కుంకుమార్చన మరియు మంగళహారతి ఈవినింగ్ 7 o'clockకి జరుపుకుంటారంట. చాలా బాగా అయితే జరుపుకుంటారని అందరూ అంటున్నారు. ఇక్కడ మీ దగ్గరలో ఈ Attapur దగ్గరలో ఎవరైతే ఉన్నారో వచ్చి రోజు ఈ దర్శనం అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుందంట. మనం ఇప్పుడు పోచమ్మదేవికి నిత్యం పూజించే శ్రీనివాసరావు ఆచార్యులు గారికి అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఏమి పూజలు జరుగుతాయి ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఇక్కడ ఎలా పూజలు చేస్తుంటారు ఏంటి అవి మాకు వచ్చి చెప్పండి.
ఇక్కడ ప్రతినిత్యం అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. అనంతరం అలంకారం ఉంటుంది. కాకపోతే ప్రత్యేకత అంటే ప్రతి ఆదివారం అమ్మవారికి అంటే మూల విరాటికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. అమ్మవారికి నూతన వస్త్రాలు కట్టి అలంకారం చేస్తాం. ప్రతి ఆదివారం ఇక్కడ ప్రత్యేక అలంకారం ఉంటుంది. తర్వాత భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు. విశిష్టమైన రోజుల్లో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
ఇప్పుడు ఈ కోవిల్ యొక్క ప్రెసిడెంట్ గారితో అయితే మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం. ఈ గుడి ఎప్పటి నుంచి, ఎలా, ఏంటి, దీని హిస్టరీ గురించి?
ఈ గుడి 2000 ఏప్రిల్ 20వ తారీఖున దీనికి ఫౌండేషన్ స్టోన్ వేసేస్తాను.
ఆహా.
పుష్పగిరి మహాసంస్థానం వారు పెద్ద పీఠాధిపతి వచ్చి దీన్ని ప్రతిష్టాపన చేశారు.
ఓకే. ఆహా.
2003లోన ఏప్రిల్ 27వ తారీఖున ఇది ప్రతిష్టాపన ఇది చేశాం, కార్యక్రమం ఇనాగ్రేషన్ చేశాం.
ఓకే. ఆహా. ఓకే. ఓకే. ఓకే.
రెండు పనులు పుష్పగిరి పీఠాధిపతి గారే చేశారు.
ఫస్ట్ అమ్మవారే వెలిసారంట కదా ఇక్కడ.
దీని ఇక్కడ ఇక్కడ చెట్టు ఉండేదని, చింత చెట్టు ఉండేది.
ఓహో.
చింత చెట్టు కింద రాయి ఉండేది అంతే, అమ్మవారు వెళ్ళడం లేదు, ఎంత ఖాళీ స్థలం.
ఓకే. ఆహా.
ఇక్కడ ఖాళీ స్థలంలో హర్నాథరావు అని దీని ల్యాండ్ లార్డ్.
ఓకే.
ఆయన హర్నాథరావుకి బతిమాలి బాబు నాయన అని చెప్పి 260 గజాలు ఇచ్చారు ల్యాండ్. ఆ గజాలు ఇచ్చాక ముందు ఈ వినాయక గుడి కడదామని అనుకున్నాం మేము.
ఓకే.
ఆ వినాయక గుడి దాని వినాయక గుడి ఆరంభించాం. అయిపోయి రూపు వేసాక అది అంతా అయిపోయింది.
ఓకే.
తర్వాత ఒక మాకు ఎవరైతే అది ప్రతిష్టాపన చేయడానికి వచ్చిన పూజారి గారు, సార్ ఒక దాత మీకు 1,00,000 రూపాయలు ఇస్తుంది, కుబేరలక్ష్మి ఆలయం కట్టమని చెప్పాడు.
ఓహో.
దాంతో కుబేరలక్ష్మి ఆలయం కట్టాం.
అలాగా.
తర్వాత అది ఆంజనేయ స్వామి గుడి కట్టాం.
ఆంజనేయ స్వామి గారు.
తర్వాత ఇద్దరు ముగ్గురు దాతలు డబ్బులు ఇచ్చాక ఈ సాయిబాబా గుడి కట్టాం. ఎంత భక్తుల సహకారంతో జరిగింది కలెక్షన్.
ఓకే. ఆహా. మీరు మీరు నిత్యం వస్తుంటారా ఇక్కడికి?
నేను డైలీ వస్తాను గుడి కట్టింది 2300 నుండి రోజు వీలైనంత వరకు I try to come.
ఓకే. ఆహా. okay. Okay.
భక్తులు కూడా చాలామంది వచ్చారు. ఈ మధ్య అన్నదానం చాలామంది వస్తారు జనం ఇక్కడికి.
అవును. అవును, ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుందంట ప్రతి గురువారం.
మీరు కూడా తిన్న ప్రతి గురువు అన్నదానం శనివారం కూడా చేసేవాళ్ళం.
ఓకే.
డబ్బులు ప్రాబ్లం అయ్యాక అది క్యాన్సిల్ చేసాం.
ఆహా. ఓకే.
ఎంత ప్రజల సహకారంతో కట్టిన గుడి ఇది. మహానుభావుడు అరుణాథరావు ఈ ల్యాండ్ ఇవ్వడం వల్ల ఇది జరిగింది.
వా, బాగుంది.
Land free.
ఓహో.
నాతో పాటు రామారావు ఒకడు, తర్వాత మన గోవిందరెడ్డి అంతా తిరిగి రామారావు అందరం కలిసి కానీ తిరిగి కలెక్షన్ చేసిన డబ్బులు 40 లక్షలు కలెక్ట్ చేసి గుడి కట్టారు.
ఓకే.
40 lakhs.
చాలా అయితే బాగుంది. అన్ని గుళ్ళు ఒకే దగ్గర.
ఇది కూడా వాయులింగం కూడా
అదే.
శివాలయం ఉంది పైన, అది ఇది ఒకేసారి ప్రతిష్టాపన చేసి ఈ వాయులింగము ప్లస్ శివాలయం రెండు ఒకే రోజు జూన్ 207లో చేసాం.
ఆహా! ఓకే. అవును. ఓహ్!
ఈ సపరేట్గా తర్వాత కట్టాం అది
ఓకే.
మన శివాలయం.
దాదాపు 25 సంవత్సరాలు అయిపోయింది అయితే.
23 అయింది ప్రస్తుతం,
ఓకే. 20, 23 అంటే 20 సంవత్సరాలు దాటేసింది అనమాట.
20 దాటిపోయింది, 23 సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు ఇది దీని కార్యక్రమం.
ఓకే. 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 Thanks అండి. నమస్కారం. ఇక్కడికి నిత్యం వచ్చే భక్తుల్లో ఒకరితో అయితే ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
వస్తాను.
రోజు వస్తుంటారా మీరు ఇటు?
నా పేరు శైలజ.
ఓకే.
నేను ఇక్కడ అత్తాపూర్లో ఉంటాను అనమాట.
ఓకే.
నేను ఎంప్లాయీని, గవర్నమెంట్ ఎంప్లాయీని.
ఓకే.
కానీ వీలు చూసుకొని ఎప్పుడు వీలైనా వస్తూనే ఉంటాను.
వస్తుంటారు. ఓకే.
ప్రత్యేక పండగలకైతే ఖచ్చితంగా వస్తాను. గణపతి నవరాత్రులు చాలా చాలా బాగా జరుగుతాయి. అండ్ అమ్మవారి నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా చాలా బాగా జరుగుతాయి.
ఓహో! ఓకే.
నిత్యం పండగ వాతావరణంలో ఉంటుంది గుడిలో.
ఓకే.
నేను ఎప్పుడు వచ్చినా చాలా పీస్ఫుల్గా ఉంటుంది నాకు. అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటాను, నెరవేరుతాయి.
ఓకే.
కొన్ని కొన్ని నెరవేరవు, అయినా మళ్ళీ మళ్ళీ వస్తాను.
అవును.
రెగ్యులర్, చాలా రెగ్యులర్గా వస్తాను.
ఓకే. ఓకే.
అండ్ నాకు best temple in this premises అని అనిపిస్తుంది.
అవును.
నమస్తే అండి. ఇది పద్మనాభ నగర్ కాలనీలో 54 పిల్లల దగ్గర ఉన్న సాయిబాబా గుడి అండి. ఈ గుడిలో సాయిబాబా, విఘ్నేశ్వర స్వామి, వినాయకుడి గుడి, అమ్మవారి టెంపుల్స్ ఉన్నాయండి. ఇది చాలా పురాతనమైనది. ఈ సాయిబాబా గుడిలో ఏది అనుకున్నా సరే జరుగుతుందని మా నమ్మకం. మేము అందరం ఇక్కడ ఉండి దాదాపు 23, 24 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాము, ఉంటున్నాము. ప్రతి గురువారం అన్నదానము, ప్రతి శనివారం అన్నదానం సాయిబాబా పేరు మీద జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్ మాత్రం మహా అద్భుతమైందండి. ఇది మా గ్రామ దేవత. ఇది దాదాపు 50, 60, 70 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. ఇది చాలా చిన్నగా ఉండేది. దీన్ని మేము డెవలప్ చేసి ఇంత పెద్ద గుడిని మేము ప్రోత్సహించి చేసిన భక్తులందరికీ మాకు ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు.
ఇక్కడ మన మహాదేవుడు అయితే రావి చెట్టు, వేప చెట్టు, మేది చెట్టు కింద అయితే కొలువై ఉన్నాడు. అదేంటో ఎక్కడో మనం అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడైతే మనం ఇక్కడ రావి చెట్టు కింద ఇంకా వేప చెట్టు కింద ఉన్న మహాదేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ మహానందీశ్వరుడు కూడా ఉన్నారు శివుడి ఎదురుగా. ఇక్కడ వెనక్కకి పంచనాగులు కూడా ఉన్నారు. ఇక్కడ అభిషేకం చేయడానికి ట్యాప్ కూడా ఉంది, అక్కడ వాటర్ ఉంది. ఇప్పుడు వచ్చిన మీరు ఇలాగా అభిషేకం చేసుకోవచ్చు. ఈ గుడిలో ఇన్ని సౌకర్యాలే కాకుండా ఇక్కడ వెహికల్ పూజస్ కూడా జరుపుకుంటారు. అదని చూడండి, ఎదురుగానే జరుపుకుంటున్నారు కూడా. ఇప్పుడు కూడా చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ ప్రతిసారి వెహికల్ పూజ జరుపుకుంటారంట. మన బాబా గారికి మూగజీవులంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. దానికోసమే ఇక్కడ మనకు గోశాల కూడా పెట్టారు. ఇక్కడ మనకి గో సంరక్షణ కోసం నిధులు కూడా ఏర్పాటు చేస్తుంటారు.
మరి గోపూజ తాలూకా విశేషాలు అవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఒక నెలకు 3000 రూపాయలు, ఇంకా 15 రోజులకు 1500 రూపాయలు, మరి 7 రోజులకు 700 రూపాయలు, మరి ఒక్క రోజుకైతే 150 రూపాయలు. మరి గోపూజ అర్చన చేసుకోవాలనుకుంటే కేవలం 51 రూపాయలు మాత్రమే. దాతల పేర్లు కూడా ఇక్కడ శాశ్వతంగా గోశాలలో రాయించబడతాయంట. ఇది మన గోశాల. మరి ఇప్పుడు మన నవగ్రహాలు అయితే కూడా ఉన్నాయి. ఆ నవగ్రహాలు కూడా చూసేద్దాం. ఇప్పుడైతే నాకు నవగ్రహాల దర్శనం కూడా అయిపోయింది. మరైతే ఇంకా చిట్ట చివరిగా మన సాయిబాబా గారి వ్యాక్స్ స్టాచ్యూకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం బాబా గారి వ్యాక్స్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం. పైన అయితే బాబా గారి టెంపుల్ ఉంది, కింద మనకి వ్యాక్స్ స్టాచ్యూ అయితే పెట్టారు. అదేంటో చూసేద్దాం రండి. ఇది మన బాబా గారి వ్యాక్స్ స్టాచ్యూ. పక్కనైతే బాబా గారి పాదాలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది స్టాచ్యూ కూడా. ఇదైతే ఒక ఇల్లు లాగా ఉంది. ఇక్కడ అందరూ వచ్చి బాబా గారు ఇక్కడ కూర్చొని బాబా గారికి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారేమో అనిపిస్తది. అంత బాగుంది అసలు ప్లేస్. ఎవరైనా వచ్చినా పీస్ఫుల్ గా అనిపిస్తుంది అనమాట. ఒక చెట్టు కింద కూర్చున్నట్టు బాబా గారి స్టాచ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇదండి మన నేటి దర్శనంలో మన లక్ష్మీ గణపతి సాయిబాబా టెంపుల్ అయితే పూర్తి చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది. నా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఒక చెప్పలేని ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. చాలా ప్రశాంతంగా, చాలా డివోషనల్గా అనిపించింది. అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ గుడికి వస్తే మర్చిపోతాం అన్నట్టు మనం అనుకుంటుంటాం. అదే గుడిలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఎంతమంది దేవతల అనుగ్రహం కలుగుతుంది మనకి ఇక్కడికి వస్తే. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఉన్నవారు, దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఒక్కసారైనా ఈ టెంపుల్ని విజిట్ చేయండి తప్పకుండా. మన neti darsanam కార్యక్రమంలో ఇంకో టెంపుల్తో మళ్ళీ కలుద్దాం.